నియోజవర్గం నుంచి విజయవాడలో జరిగిన వరద బాధితుల కోసం ఆ అపార నష్టం మనం పూడ్చలేం కానీ మా జిల్లా అధ్యక్షులు కానీ మా రాష్ట్ర అధ్యక్షులు కానీ మా జాతీయ అధ్యక్షులు కానీ మీ చేతనైనంత వరకు ప్రతి నియోజకవర్గం నుండి అక్కడ జరిగిన వరద బాధితులు సహకరించాడని చెప్పేసి అనేవి వాళ్ళు పిలుపు ఇవ్వడం జరిగింది ఆ పిలుపులో భాగంగా దాదాపు మూడు నాలుగు రోజుల నుంచి అంటే మేము ఒకటి చేసాం మీకు రాదంలో ప్రజలు ఇబ్బందుల్లో ఉన్నారు ప్రజలను అడగకూడదు అనే ఉద్దేశంతో మేము మా కుటుంబ సభ్యులు మా మిత్రులు కలిసి దాదాపు ఒక వెయ్యి కిట్లు తొమ్మిది లక్షలు విలువ చేసే వెహికల్ ఏర్పాటు చేయడం జరిగింది అందులో మేజర్ గా వాడు మా కొడుకు కుబేర్నాథ్ తర్వాత విజయ్ చౌదరి బాబు నాయుడు మోహన్ చౌదరి తర్వాత డాక్టర్ పుల్ల వాళ్ళు వాళ్ళ ఫ్యామిలీ అందరూ కలిసి దాన్ని నేను అందరు కలిసి మా కుటుంబ సభ్యులు అందరూ కలిసి కానీ మీరు మా మిత్రులు కానీ అందరూ కలిపి దాదాపు తొమ్మిది లక్షల సరుకు తీసుకొని ఈ రోజు విజయవాడకు బయలుదేరుతా ఉన్నాము ఈ సందర్భంగా ఆధ్వర్యంలో మీడియా సోదరులు తెలియజేయాలనే ఉద్దేశంతో మిమ్మల్ని అని పిల్లలు జరిగింది మీ అందరూ వచ్చినాక ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము ఈ కాన్సెప్ట్ ఏం లేదు పార్టీ ఆదేశము మైన్ పార్టీ ఆదేశం అంటే వాళ్ళే మైన్ గా మీరు తీసుకురావాలని మాకు ఆర్డర్ ఇవ్వలేదు మీకు వీలైతే రండి అని చెప్పేస్తాను అన్నారు దానికి మా జిల్లా అధ్యక్షుడు కానీ రాష్ట్ర అధ్యక్షులు కానీ మా ఫోన్లు చేసి ఖచ్చితంగా మీకు వీలైతే రండి ప్రజల మీద భారం వేద్దండి మీకు ఎంత వీలైతే అంత రండి ఇక అంత స్వచ్ఛందంగా వచ్చిస్తూ ఉన్నారు ప్రజల మీద భారం వేద్దండి అని చెప్పేసి అని వాళ్ళు తెలియజేస్తారు దానిలో భాగంగానే ఈరోజు మేము మూడు నాలుగు రోజులు ఎక్సర్సైజ్ చేస్తే చేతన వరకు ఇచ్చిన వాళ్ళు మా బంధుమిత్రులు కానీ ఫ్రెండ్స్ కానీ ఇచ్చిన వాళ్ళతో పాటు మేము కలుపుకొని దాదాపు తొమ్మిది లక్షల సార్లు తీసుకొని పోతున్నాము ఇది ప్రజలకు తెలియాలని మేము ఏ రూపాయ ఒక రూపాయి చెంద అడిగింది లేదు ప్రజల్లో ఒక్కొక్క రూపాయి అడిగింది లేదు దాదాపు వెయ్యి కుటుంబాలకు మాకు స్థలంగా కేటాయించారు సింగూరు ఏరియాలోనూ అదేదో పెట్టారు ఆ ఏరియాలో మమ్మల్ని పంచమని చెప్పేసారు మాకు వాట్సాప్ పార్టీ ఆఫీస్ నుంచి అక్కడ మన ఇక్కడ పనిచేసిన ఓబ్లేస్ గారు ఆర్టీఓ గారు ఇక్కడ పనిచేసిండ్రు కదా సార్ ఆయనే అక్కడ మనకి అంటే ఇప్పుడు డిప్యూటీ గా ఆ ఏరియా అంతా ఆయన కేసారు ఆయనే మనకు మెసేజ్ పెట్టాడు పార్టీ ఆఫీస్ నుంచి కానీ మెసేజ్ వచ్చింది ఈ మూడు ఏరియాల్లోనే మీరు పంచండి రేపు వచ్చి పదకొండు గంటలకు వచ్చి పంచండి అని చెప్పేసారు చెప్తాను ఇప్పుడు అదే అదే చూస్తా ఉన్నా ఆ మూడు ఏరియాలో మనకి కేటాయించారు ఆ మూడు ఏరియాలో వచ్చి పంచండి అక్కడ మీకు డిపార్ట్మెంటల్ కోఆర్డినేట్ చేస్తాము పార్టీ వాళ్ళగా కోఆర్డినేట్ చేస్తాము అక్కడ పార్టీ వాళ్ళగా పెడతామని చెప్పేసి అన్నారు సింగనగర్లోన అయ్యప్ప స్వామి గుడి దగ్గర సింగనగర్ అయ్యప్ప స్వామి గుడి దగ్గర లోన రాజీవ్ నగర్ దగ్గర రాజీవ్ నగర్ దగ్గర భవానీపురం భవానీపురంలోన ప్రసాదం పాడు పాడు మళ్ళా దాంతోపాటు నలభై ఐదు నలభై ఆరు నలభై ఏడు కార్పొరేట్ సంబంధించిన ఏరియాల్లో కానీ ఇవన్నిటిని ఈ కర్నూలు పాలన కేటాయించారు కొట్టే కాదు కర్నూలు పాలన దాదాపు ఏడు వేల కిట్లతో బయలుదేరుతున్నాము నాలుగు గంటలకి కలెక్టర్ గారు జెండా ఉప్తూ ఉన్నారు అక్కడ ఆల్రెడీ అన్న అక్కడికి చేరుకున్నారు ఇప్పుడు మేము మాదిరి లేదు మిమ్మల్ని బయలుదేరుతున్నాము నాలుగు గంటలకు కలెక్టర్ గారు జెండా ఉప్తున్నారు కలెక్టర్ గారు కానీ సీఎం గారికి చెప్పేశారు సీఎం గారు కానీ మమ్మల్ని అప్రిషియేట్ చేయడం జరిగింది ఈ పార్లమెంటు ఎందుకంటే గా దాదాపు కోటి రూపాయలు సరుకు పోతూ ఉంటది మేమే కాబట్టి కలెక్టర్ గారిని మన జిల్లా అధ్యక్షులు గారిని కాన్ఫరెన్స్ లో తీసుకుని అప్రిషియేట్గా చేశారంటే అభినందించారని చెప్పేశారు కానీ ఇప్పుడు జిల్లా అధ్యక్షులు దారిలో వస్తున్నా కానీ ఫోన్ చేశారు అందుకే మేము నాలుగు గంటలు కలెక్టర్ గారు బయలుదేర బయలుదేరలు జెండా ఒప్పుతున్నారు కాబట్టి త్వరగా బయలుదేరాల ఉద్దేశంతో ఈ మీడియా సమావేశం తొందరగా ముగిస్తున్నాం దయచేసి ఏమనుకోదండి థ్యాంక్ యూ అందరికీ నమస్కారం దీంట్లో ఐదు కేజీల బియ్యం ఒక కేజీ బ్యాళ్ళు ఒక కేజీ ఉప్మా రవ్వ ఒక కేజీ చక్కెర ఒక కేజీ గోధ పిండి ఒక లీటర్ ఆయిల్ చింతపండు పావు పావు కేజీ చింతపండు పావు కేజీ కారం చక్కెర రాసుకున్నారు పసుపు జీలకర్ర ఆవాలి సారీ వంద వంద గ్రాములు జీలకర్ర ఆవాలి ఇప్పుడు మనం ఇస్తే అక్కడ వెళ్ళిపోయి తప్ప ఎల్లిపాయలు మళ్ళీ ఇదే అవుతుందని చెప్పేసి తీసుకోలేదు మనం పోయి తీసుకొని పోయి ఇస్తే వాళ్ళు రెడీమేడ్ గా కుక్ చేసుకునే ఐటమ్స్ రెడీ చేసాం నాకు తెలిసి జిల్లాలో మేము ఫస్ట్ అంటాం ఇంతవరకు రెడీ చే అంటే జీలకరావాలి పెట్టలేదు అంటే మేము పెట్టాము ఇప్పుడు పార్లమెంట్ అధ్యక్షులు అడిగితే చెప్పారు జీలక్రావ్వాలి మేము పెట్టలేదు మీరు పెట్టారని చెప్పేసారు అన్నారు ఇది మేనో ఇది సార్ దీని వాల్యూ సార్ తొమ్మిది వందల డెబ్బై ఎనిమిది రూపాయలు సార్ వెయ్యి రూపాయలు కాదు తొమ్మిది వందల డెబ్బై ఎనిమిది రూపాయలు అంటే ట్రాన్స్పోర్ట్ అంతా కలుపుకుంటే వెయిట్ ఆడుతుంది సార్ మాకు ట్రాన్స్పోర్ట్ అంతా కలిపితే పదకొండు వందలు అవుతుంది ఎందుకంటే అక్కడ పోయి ఇచ్చిన ఇప్పుడు దాదాపు ఇరవై మందికి పోతున్నాం మరమే వాలంటీర్గా ఇవ్వాలంటే స్లిప్లు ఇస్తారంటే మనకు అక్కడ పోయిన తర్వాత ఏ ఇంటికి డోర్ నెంబర్ తో స్లిప్లు ఇచ్చేస్తారట డిపార్ట్మెంట్ వాళ్ళు అక్కడ వాళ్ళు అక్కడ మన పార్టీ వాళ్ళు అక్కడ ఉంటారు కార్పొరేట్ ఉంటారు కదా వాళ్ళు ఇన్ఛార్జ్ కానీ కార్పొరేటర్ కానీ వాళ్ళ ద్వారా మేము పంచాలంట ఈ కుటుంబ మేమే దగ్గరుండి చేర్చాలి అందుకే ఇప్పుడు నుంచి ఇరవై మంది పోతూ ఉన్నాం కొంతమంది అందరు వస్తూ ఉన్నారు ఇరవై మంది పోతూ ఉన్నాం ఇది ప్రోగ్రామ్ సార్ దీనికోసం పిల్లలు వేరే రాజకీయాలు ఏం లేదు థ్యాంక్ యూ అందరికీ నమస్కారం